హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కూరగాయలు harvest చేసుకుందామండి. చాలా రోజులు అయిపోయింది మనం వీడియో చేసి. ఏంటంటే 3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది. అండ్ అంతకుముందు ఏంటంటే పైగా మా వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో అందు గురించి నేను గార్డెన్లోకి ఎక్కువ రావట్లేదు. ఇవైతే గోరుచిక్కుళ్ళు కాదు, కనుపు చిక్కుళ్ళు అనమాట. రెడీ అయిపోయాయి, harvest చేసేసుకుందాం మనం. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అట్లా అవుతుందండి. అయినా అట్మాస్ఫియర్ చూడండి, అసలు మొత్తం మబ్బులు పట్టేసి ఇట్లానే ఉంది. 3 డేస్ నుంచి మాకు ఇలానే ఉంది. అసలు చలికి తట్టుకోలేకపోతున్నాం అనమాట. అసలు ఎంత చలి అంటే ఇక్కడ మాకు ఆల్మోస్ట్ 8-9 డిగ్రీస్ అట్లా ఉంటుంది టెంపరేచర్. సో చూడండి, ఇవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. పప్పు కూడా మంచిగా రెడీ అయింది. సో వీటిని మనం harvest చేసేసుకుందాం. ఇదేంటంటే ప్రతి కనుపుకి కాయ వస్తుంది అన్నమాట. చాలా మంచిగా వచ్చాయి. ఇదంతా ఒకటే మొక్క అండి, ఒకే మొక్కకి ఇవన్నీ వచ్చాయన్నమాట. సో ఈ గుత్తి వంకాయలు రెడీ అవుతున్నాయి. ఇది లేట్, అసలు మొక్క అయితే లేట్ కాస్తుంది, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ కాయడం లేట్గా అనమాట. ఒకసారి క్రాప్ ఇచ్చాక మళ్ళీ టైం తీసుకుంటుంది, ఒక మంత్ అట్లా టైం తీసుకుంటుంది. సో నాకైతే వేరే అది పెట్టుకునే బదులు మనకి పొడుగు వంకాయలు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే బెటర్ అనిపించింది అనమాట. ఇవైతే చాలా బాగున్నాయండి, చిన్న చిన్నగా అసలు. సో పైన ఈ టైంలో కూడా మాకు చాలా చలిగా ఉంది, కనిపించకుండా ఆకుల మధ్యలో ఉంటున్నాయి. చూడండి పప్పు అయితే అసలు ఎంత మంచిగా రెడీ అయింది. ఈ తీగలు అటువైపుకి వెళ్ళిపోయినాయి, అందట్లేదు నాకు. అటువైపు కూడా ఉన్నాయి, లాగి కొయ్యాలి ఇప్పుడు.
ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ ఇది నేను ఆంధ్ర నుంచి మా మమ్మీ వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. మనకి ఇవి ఈ చిక్కుళ్ళు దొరకవు ఇక్కడ, మామూలు చిక్కుళ్ళు దొరుకుతాయి. అండ్ తప్పలాగా ఉంటాయి కదా, సీడ్ లేకుండా కాయలు వెడల్పుగా అవి దొరుకుతాయి ఇక్కడ అన్నీ ఆ టైపు. అండ్ బీరకాయలు కూడా మన టైపు దొరకవు అనమాట. నేతి బీరకాయలు ఎక్కువ తింటారు, గిల్కి అంటారు ఇక్కడ. అటువైపుకి వెళ్ళి చూద్దాం. పాపం వీటికి ఇంకా అసలు నేను పందిరి కూడా వేయలేదన్నమాట. జస్ట్ ఇట్లా సైడ్ వాల్స్ ఉంటాయి కదా, వాటికి జస్ట్ థ్రెడ్స్ అలా కట్టేశాను. ఇంకా దానికి ఇష్టం వచ్చినట్టు అల్లుకుంటుంది. పందిరి అయితే వేయలేదు. ఏంటంటే రెంటెడ్ హౌస్ కదా అని చెప్పేసి నేను ఎక్కువ పందిరి అట్లాంటివి వేసినా ఊరుకోరు కదా అని చెప్పేసి నేను పందిళ్ళు కూడా వేయలేదు. అయినా కానీ దానికి నచ్చినట్టు ఇట్లా పాక్కుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఏ చెట్టు దొరికితే ఆ చెట్టును అల్లుకుంటా ఉంది. అటువైపుకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు ఎట్లా కొయ్యాలో. సో మా కర్రీకి సరిపోయేలాగే ఉన్నాయి, బాగానే వచ్చాయి. తెలియకుండా కింద వైపున ఏలాడుతున్నాయండి, అవి లాగాలి ఇప్పుడు. ఇదండి ఇక్కడ ఉన్నాయి చూడండి, కనిపించలేదు. కిందకున్న ఇవన్నీ నేను లాగి కోస్తున్నాను, కిందకు వేలాడబడిపోయి తిరుగుతున్నాయి అనమాట. కింద నుంచి చూసే వాళ్ళకి ఈ తీగలు ఏంటంటే పసికళ్ళ పాములేమో అన్న ఫీలింగ్ కల్పిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ లాగి వీటికి పందిరి సెట్ చేయాలి, ఇంకా పక్క కన్నా అల్లించాలి నేను.
ఇంకున్నాయా ఇంకెక్కడన్నా? ఫ్రెండ్స్ చూడండి, పావు కిలో పైనే ఉంటాయేమో. చాలా మంచిగా వచ్చాయి. ఒకసారి మన కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ కనుపు చిక్కుడు చిన్న ఇంకా షార్ట్ ఇదే అన్నమాట సైజు. విత్తనాలు కూడా మంచిగా వచ్చాయి. సో ఈ సీడ్ నేను నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ దాచిపెట్టుకోవాలి. ఇక్కడ దోసకాయలు ఉన్నాయి రెండు. ఇది పాద ఏంటంటే ఎండిపోతుంది ఎందుకనో, ఇక అందుకని చెప్పేసి పాది నేను తీసేసాను. ఇది కట్ చేయాలి. చూడండి పాద ఎండిపోతుంది, అందుకని ఇది తీసేస్తున్నాను. ఇక్కడ ఒకటి బుడ్డది ఉంది, ఇంకందుకని తీసేసి మళ్ళీ వంగనారు పెట్టాను. వంగనారు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. సో ఇట్లా అట్మాస్ఫియర్ చల్లగా ఉన్నప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఏంటంటే ఆర్టిఫిషియల్ చిల్లీ, ఎంత పూత వచ్చిందో, కాయలు కాస్తుంది మళ్ళీ.
మమ్మీ పువ్వు చెట్టు కూడా చూపిమ్మ.
ఈ చెట్టు మాత్రం ఇది మనం చామంతి. ఈ చెట్టును మాత్రం ప్రతిసారి వీడియో తీసినప్పుడు చూపించాలన్నమాట. మా పాప చెట్టు ఇది, చూపించిపోతే ఊరుకోదు ఇంకా నన్ను. ఇక్కడ ఒక వంకాయ ఉందండి, ఇది కాపు అయిపోయినాయి, తీసేయాలి. సో ఫ్లవర్ Size కూడా తగ్గింది, ఇంకా అందుకని చెప్పేసి తీసేద్దాము.
అదిగో అమ్మ tomato. Mummy tomato tomato tomato.
ఇవి పాలకూర చూడండి అసలు ఈ వర్షానికి ఎంత బాగా వచ్చిందో, ఆకు సైజ్ అయితే చూడండి.
ఇదిగో అమ్మ టమాటో, టమాటో.
సో టమాటోస్ కూడా ఇప్పుడే రెడీ అవుతున్నాయి. ఈ చెట్టు ఏంటంటే చాలా లేటు, ఫ్లవర్ డ్రాప్ అయిన 15 డేస్ కానీ కాయ బయటకు రావట్లేదు ఎందుకనో. ఇవన్నీ చూడండి ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. అదిగోండి కాయ కనిపిస్తుంది కదా లోపలికి, కానీ ఆ కాయ బయటికి రావడానికి చాలా టైం పడుతుంది అన్నమాట.
ఇది టమాటో టమాటో.
చూడండి వామాకు. సో ఇవి మనం కటింగ్స్ ద్వారా కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను నర్సరీ నుంచే తెచ్చాను. సో ఇది జస్ట్ ఇట్లా కట్ చేసేసి మనం పెట్టుకున్నా కానీ వస్తుంది. వీటిని ఇట్లా బజ్జీలు వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇవి నేను కట్ చేసేస్తున్నాను. అట్మాస్ఫియర్ కూడా చల్లగా ఉంది కదా, అందు గురించి బజ్జీలు అవి వేసుకోవచ్చు. అసలు ఈ చెట్టు దగ్గరకు వస్తేనే మంచి స్మెల్, వాము స్మెల్ వస్తుంది అనమాట. తెలుసు ఆకు కూడా ఊరికే ఇట్లా అన్నేస్తే వచ్చేస్తాయి.
మంచిగా వచ్చింది ఆకు కూడా. సో నేను నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఇంత ఆకు లేదు, మన దగ్గరకు వచ్చినాక ఈ ఆకు అంతా వచ్చిందనమాట. చూడండి అసలు ఇట్లా పట్టుకుంటేనే ఇరిగిపోతుంది ఆకు కూడా. వాము మనకి ఎలా స్మెల్ వస్తుందో అట్లా స్మెల్ వస్తుంది. ఇది కూడా చాలా ఈజీ అసలు పెంచుకోవడం. దీనికి అసలు ఎట్లాంటి పెస్ట్లు అలాంటివి ఏమీ నోటీస్ చేయలేదు నేనైతే. పాలకూర ఫస్ట్ది మనకి రెడీ అవుతుంది. సో బెండ మొక్కలు తీసేసాను. ఈరోజు వంగనారు కొంత నాటబెట్టామన్నమాట. ఇంకా అదిగోండి టమాటా నారు అట్లా కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చింది, నేను వేసింది కాదు. అండ్ ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, ఇవి కోద్దాము. ఎందుకంటే ఇవి పెద్దది అవుతుందేమో, ఇంకా కొంచెం పెద్ద అవుతాయి అనుకుంటా, ఉంచుదాంలేండి. రెండు ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి. కింద ముచ్చుల్లాగా ఉన్నాయి కదా. ఇదండి ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. చిన్న చెట్టే అయినా కానీ బాగా కాస్తుంది టమాటాలు. ఇగోండి ఇదొక షేప్, ఇది చూడండి అసలు ఎట్లుందో, కింద ఇట్లా బుడుపులాగా ఉంది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.